ఎవరైనా పెళ్లి చేసుకుంటూ ఉంటే వాళ్ళని ఆశీర్వదిస్తారు, వాళ్ళకు మంచి జరగాలని కోరుకుంటారు, బంధుమిత్రులు వస్తారు. సరే, ఆ పెళ్ళి కూడా ఒకసారి విడాకులైన తర్వాత జరుగుతున్నటువంటి పెళ్ళి అయితే బాగుండాలి ఈసారి అని కూడా ఆకాంక్షిస్తారు. గతంలో నాగ చైతన్య, సమంత వాళ్ళు విడాకులు తీసుకున్న తర్వాత మీడియా, సోషల్ మీడియా మొత్తం దాని చుట్టూ, ఆ వ్యవహారం చుట్టూ లెక్కలేనన్ని కథనాలు అవి ఇంకా కొనసాగుతున్నాయి, ఇప్పటికి కూడా కనిపిస్తాయి. అవి అయిన తర్వాత ఆయన మళ్ళీ నిన్న ఇంకో అమ్మాయి నిశ్చితార్థం చేసుకున్నారు, విడాకులు అయిపోయాయి కాబట్టి జరిగింది. సరిగ్గా జరుగుతూ ఉంటే జ్యోతిష్యులు వారొకరు బయలుదేరి ఈ ఈ పెళ్ళి నిలబడదు, మూడు రో మూడేళ్ల తర్వాత వీడు విడాకులు తీసుకుంటారు, విడిపోతారు అని ఆయన జోస్యం చెప్తాడు. ఈ జోస్యమా? అసలు అవసరమే ఉంది? ఎవరైనా సరే వాళ్ళు ఎందుకు విడిపోయారు, ఎందుకు పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు ఇష్టపడ్డారు, అది వాళ్ళకి సంబంధించిన అంశం. ఈ ఏ విధంగా మీడియా కానీ లేకపోతే జ్యోతిష్యుడికి కానీ సంబంధం? ఎవరైనా తన దగ్గరికి వచ్చి సంభావన ఇచ్చి అడిగితే చెప్పొచ్చు, లేదు అంటే ఏదైనా సందర్భం వచ్చినప్పుడు ప్రస్తావన చేయొచ్చు. కానీ ఎవరైనా సరే ఇంకా అక్కడ వాళ్ళ కార్యక్రమం ఇంకా పూర్తి అయ్యి కాకముందే, లేకపోతే కొద్దిగా సమయం గడిచి గడవకముందే ఇది నిలబడదు అని చెప్పి చెప్పడం అనేది అది సాధారణమైన సంస్కారమైనా అవుతుందా? నిజానిజాలు పక్కన పెడదాం, అసలు జ్యోతిష్యం శాస్త్రమా కాదా? గతసారి ఆయన చెప్పాడట, చెప్తే వాళ్ళు విడిపోయారట, కాబట్టి కాబట్టి ఏమైనా హక్కు వస్తుందా? గతసారి ఈయన చెప్పినందుకు వాళ్ళు విడిపోయారా? వాళ్ళ వాళ్ళ కారణాల వల్ల వాళ్ళు విడిపోయారా? అసలు ఎందుకు విడిపోయారు అన్నది సమాజానికి ఏమైనా అవసరమా? మేము పలానా కారణం వల్ల విడిపోయామని వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎవరైనా చెప్పారా? కాబట్టి గతసారి నేను చెప్పింది జరిగింది కాబట్టి ఇక మీదట కూడా నేను చెప్తాను, జరిగి తీరుతుందంటాం, సవాళ్ళు విసరటం. ఎవరి మీద ఈ సవాళ్ళు? పెళ్లి చేసుకునే వాళ్ళ మీదనా? అసలు ఈ ఉదాహరణకు ఒక సినిమా విడుదల అవ్వకముందే అది జయప్రదం అవుతుందో లేదో, ఆడుతుందో లేదో చెప్పడం, ప్రపంచంలో సినిమా రంగాన్ని బాగా ప్ర ప్రధానమైనటువంటి కథానాయకుడుగా లేకపోతే ఆకర్షణగా నడిపిస్తున్నటువంటి ఓ ప్రభాస్ లాంటి ఆయనకు అది లేదు, ఇది ఉండదు, అది ఉండదు అని చెప్పడం, ఇవన్నీ సెన్సేషన్ కోసమా, ఆదాయం కోసమా, ప్రచారం కోసమా, లేకపోతే అమాయకులు వీటిని బట్టి లోబడిపోతారనా? వేణుస్వామి అనే జ్యోతిష్యుడు ఎందుకు ఇవన్నీ కూడా చేస్తున్నారో అర్థం కాదు. ఎందుకంటే డబ్బు కోసము లేదా ప్రచారం కోసము, సంచలనం కోసము అంటే వేరే విషయం, ఆ వృత్తి కోసం అదే అని. కానీ అప్పుడైనా కానీ ఇతరుల యొక్క వ్యక్తిగత జీవితాల్లో జ్వరబడిపోయి వాళ్ళ మీద జోస్యాలు చెప్పేసి ఒక అపనమ్మకం కలిగించేటటువంటి హక్కు ఎవరికైనా ఉందా? నిజానికి జ్యోతిష్యం ప్రకారమే జరిగితే అన్ని పెళ్ళిళ్ళు ముహూర్తాలు చూసుకొనే పెట్టుకుంటారు. అన్ని పెళ్ళిళ్ళు తర్వాత రకరకాలుగా తయారవుతాయి. వాళ్ళ వాళ్ళ జీవితంలో ఎదురయ్యే ఘటనలను, సందర్భాలను బట్టి, వాళ్ళ వాళ్ళ మానసిక భౌతిక పరిస్థితులను బట్టి, చుట్టుపక్కల వాళ్ళ ఉన్న వాళ్ళని బట్టి అనేక కారణాల వల్ల కొన్ని పెళ్ళిళ్ళు దెబ్బతింటాయి, కొన్ని జయప్రదమవుతాయి. సమాజంలో కూడా ఒక జంట, ఒక కుటుంబం అన్నదానికి ఒక స్థానం ఉంటుంది. కానీ ఈ విషయాల్లో చెప్పడం, అలాగే సినిమాలు అనేవి ఒక జ్యోతిష్యుల వారు చెప్పిన ప్రకారం వసూళ్ళు వస్తాయా లేదా, ఫ్లాప్ అవుతుందా అనేదే కనుక తెలిస్తే ప్రతి సినిమా కూడా ముందుగా పూజారులు కొబ్బరికాయ కొట్టిన తర్వాత, ముహూర్తం నిర్ణయించిన తర్వాతే మొదలవుతుంది. ఎన్నికల్లో పోటీ చేసేటటువంటి ఇరు పక్షాల అభ్యర్థులు కూడా వాళ్ళ వాళ్ళ అయ్యవార్లను కలుసుకొని వాళ్ళ దగ్గర అన్ని సలహాలు తీసుకొని ఒకటికి నాలుగు చోట్లకు వెళ్ళి ఇవన్నీ అయిన తర్వాతే ఎన్నికల్లో నిలబడతారు. ఒకరే కదా గెలుస్తారు, ఇద్దరు ఎప్పుడు కూడా గెలవరు. అయినా కానీ వాళ్ళ వాళ్ళ ముహూర్తాలు వాళ్ళు నిర్ణయం చేసుకుంటారు. అందుకనే కదా నామినేషన్లు వేసే దగ్గర కూడా ఒకే సమయం చాలా అదృష్టమైన జా ముహూర్తం అదే అని అందరూ పోటీ పడినటువంటి పరిస్థితులు కూడా మనం చాలాసార్లు చూస్తాం. పెద్ద పెద్ద భవనాలు ఇవన్నీ కట్టినప్పుడు కూడా కానీ ఎన్ని దురదృష్టకరమైన ఘటనలు జరుగుతాయి, ఎన్ని అనూహ్యమైనటువంటి ప్ర ప్రయోజనాలు లేకపోతే లాభాలు కలుగుతాయి. వీటన్నిటిని ఎవరు నిర్దేశించారు, ఎవరు నిర్దేశించగలరు? అసలు ఈ జ్యోతిషుల వారు లేకపోతే వాళ్ళ మిత్రులు లేకపోతే వాళ్ళ చుట్టూ ఉండేవాళ్ళు వాళ్ళ భవిష్యత్తు గురించి వాళ్ళు చెప్పగలరా? ఎవరెవరు భవిష్యత్తు గురించి చెప్పడం ఎందుకు? అలా అయితే చాలా బ్రహ్మాండంగా ఉండేట్టుగా చేసుకోవచ్చు కదా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నాగ చైతన్య, శోభిత ధూళిపాల వాళ్ళు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు, ఇష్టపడ్డారు. వీళ్ళ వ్యక్తిగతం అప్పుడే మొదలైపోయింది. వాళ్ళు ఇంతకుముందు అమ్మాయి ఏం చెప్పింది, ఏమైంది, అప్పటి విషయాలు ఏంటి, ట్రోలింగ్, మళ్ళీ విపరీతమైన కామెంట్స్. అప్పుడు సమంత మీద, ఇప్పుడు ఈమె ఇంకా పూర్తిగా ఆ ప్రక్రియ పూర్తి కాకుండా అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? దాని మీద ఈయన సవాళ్ళు. ఇప్పుడు తను చెప్పేది నిజమవుతుందని ఎవరికి సంబంధించిన సవాల్ ఇది? ఇది సమాజానికా, శాస్త్రానికా, ఆ జంటకా, ఆ కుటుంబానికా, లేదా ఛానళ్ళకా? దేనికి? అర్థం లేనటువంటి విషయం. కొన్ని ఒకటి ఏదైనా నిజమైందంటే ఎవరి గురించి అయినా చెప్పొచ్చు, అవగాహన ఉన్నవాళ్ళు లేకపోతే లోకజ్ఞానం ఉన్నవాళ్ళు కూడా. కానీ చెప్పే జ్యోతిష్యాల్లో పది నిజమైతే పది అబద్ధం అవుతాయి. అసలు చాలా విషయాలు మీ పరిధి లేకుండానే జరుగుతున్నాయి కదా. ఎంతోమంది కలుస్తుంటారు, విడిపోతుంటారు, అనేక ఘటనలు, విజయాలు, పరాజయాలు, ఇవన్నీ ఎవరి ప్రమేయంతో జరుగుతున్నాయని. కాబట్టి ఇప్పుడు నిజంగా జ్యోతిష్య ప్రకారము లేకపోతే రాసుల ప్రకారము లేకపోతే ఏ గదిలో రాహు ఉన్నాడా కేతు ఉన్నాడా అనే దాని ప్రకారము జరిగేటైతే వాటి అన్నిటిని కూడా ఇక్కడేదో వీళ్ళు చేసే శాంతులు పూజలతో అవన్నీ కూడా మారిపోతాయా? ఇదంతా కూడా నమ్మకం. చిరంజీవి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూ ఇప్పుడే వస్తుంది. ఏ ఏ కనిపించని శక్తులను నమ్మడం కంటే ముందు మనిషి తనను తాను నమ్ముకొని ఆ తర్వాత వేరే వాటిని ఏమైనా ఉంటే చూసుకోవాలని. అదొక ఎత్తు అయితే, ఒక సమాజంలో ఒక మర్యాద, మానవ సంబంధాలు, ఇతరులకు మంచి జరగాలని కోరుకోవటము, ఏదైనా అవసరమైన సహాయం చేయడం, ఇది జరగాలి కానీ ఇది కుదరదు, ఇది నిలవదు, ఇది దెబ్బతినిపోతుంది అని చెప్పేసి దాని మీద ఇంకా బిల్డప్ చేయడం అర్థం లేనిది. ఎక్కడి దాకా ఎందుకు, మొన్న శాసనసభ ఎన్నికల సమయంలోనే అయ్యవారు చెప్పిన జ్యోతిష్యం తలకిందులైపోయింది. కనీసం మాలాంటి వాళ్ళమైనా రెండు విధాలా ఉన్న అవకాశం అటువైపు కూడా జరగవచ్చు అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. కాదు ఇటే జరుగుతుందని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ రెండు వైపులా చెప్పిన వాళ్ళు చాలా ఎక్కువ మంది, చెప్పని వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈయన గారు ఒక్కవైపునే జరుగుతుంది అని చాలా బల్లగుద్ది మరీ చెప్పారు. అలా చెప్పినందుకు ఆ సమయంలో ఆయనకేం లాభం జరిగింది, జరిగి ఉంటుంది. దాని మీద కూడా చాలా చెప్తుంటారు, సవాళ్ళు కూడా చేస్తుంటారు. మామూలుగా పండితులు లేకపోతే వి విద్వత్తు కలిగిన వాళ్ళు ఎప్పుడూ ప్రగల్భాలు పలకరు, సవాళ్ళు చేయరు. అసలు వాళ్ళకి బొత్తిగా అవసరం లేదు. అది వాళ్ళు చెప్పాల్సింది వాళ్ళు చెప్పాలి. నమ్మకం నమ్మకపోవడం, ఎక్కువ మంది నమ్ముతారు. ఆ నమ్మకాలను ఇటువంటి వాళ్ళు పెంచుతారు, భయపెడతారు. ఎప్పుడైనా శాస్త్రం అనేది విశ్వాసం పెంచాలి కానీ భయం పెంచితే ఎలా కుదురుతుందండి? కాబట్టి ఇది ఒక అర్ధరహితమైనటువంటి, అసంబద్ధమైనటువంటి, ఒక విధంగా చెప్పాలంటే సాధారణమైనటువంటి మర్యాదలకు కూడా భంగకరమైనటువంటి వైఖరి. ఇంకొకటి అయాచితమైంది. ఆ సంబంధితమైన జంట లేదా ఆ సంబంధితమైన సంస్థ లేదా ఆ సంబంధితమైన సినిమా నిర్మాత వాళ్ళు అడగనప్పుడు మీరు ఎక్కడో కూర్చొని చెట్టు కింద జోస్యం ఎవరికో మీ చెట్టు దగ్గరికి వచ్చి మిమ్మల్ని అడిగిన వాళ్ళకి మీరు చెప్పండి, అంతేగాని ఇతరులను గురించి మీరు చెప్పడం అది ఏ విధంగా సమంజసం? కానీ అలాగే జరుగుతుంటుంది. కొంతమంది ఉంటారు ఖచ్చితంగా అది అవగానే అటు ఇటు కూడా తయారైపోయి వాళ్ళలో ఒకరొకరు వాళ్ళు వాళ్ళే విపరీతంగా విభేదించుకుంటూ ఉంటారు. అసలు శాస్త్రం అంటే ఎవరు చెప్పినా ఎక్కడ చెప్పినా అదే శాస్త్రం కదా. దాని మీద రకరకాలైనవి చెప్పి వాళ్ళకి తెలియదని వీళ్ళు, వీళ్ళకి తెలియదని వాళ్ళు, ఒకటైతే చెప్పొచ్చు. వీళ్ళు చెప్పే వాటికి వేటికి కూడా విలువలైతే తెలీదు, మర్యాదలైతే దీనికి ఈ విషయంలో లేవు. ఇంకా మూడవది సమాజంలో ఉన్నటువంటి పద్ధతులు, మామూలు పద్ధతులు, నమ్మకాలు ఆచారాలు వదిలేయండి. ఒక మతంలో వాళ్ళ ఆచారం ఒకటైతే ఇంకో మతంలో వాళ్ళ నమ్మకం ఇంకో విధంగా ఉంటుంది. మరి ఈ జ్యోతిష్యం కూడా వాటిని బట్టి మారుతుంటుంది, ఎవరు చెప్తారు? కాబట్టి ఇది చాలా అశాస్త్రీయమైన అనవసరమైన వ్యవహారం. ఇది కేవలము చవకబారు ప్రచారం కోసం, సంచలనం కోసం, తద్వారా తమ సొంత చలామణి పెంచుకోవటం కోసం, అలాగే వాళ్ళను ముందు పెట్టుకొని తాము లాభపడటం కోసం కొంతమంది చేస్తున్నటువంటి హాస్యాస్పదమైనటువంటి వివాదాస్పదమైనటువంటి తతంగం. ఇలాంటి వాటి నుంచి ఎంత తొందరగా బయటపడితే మనుషులకు, కుటుంబాలకు, సమాజానికి అంత శ్రేయస్కరం.